నమస్కారం అండి, నేను Dr Movva Srinivas మాట్లాడుతున్నానండి. ఈ మధ్యకాలంలో మనం ఎక్కువగా వింటున్నటువంటి వెయిట్ లాస్కి సంబంధించినటువంటి ట్యాబ్లెట్, ఇంజెక్షన్ ఉన్నాయి కదా, ఇవి తీసుకోదలుచుకున్న వాళ్ళకి అలాగే ఆల్రెడీ తీసుకుంటున్న వాళ్ళకి వచ్చేటటువంటి కామన్గా అరైజ్ అయ్యే మొదటి ప్రశ్న ఏంటంటే, ఇవి నేను ఎంతకాలం తీసుకోవాలి? ఎందుకు? ఒకటి బరువు కోసం, రెండవది కాస్ట్ కూడా కదా. ఇవి అంత చీప్ మందులేం కావు. సో దగ్గర దగ్గర మీకు ఒక పన్నెండు నుంచి పదిహేను వేలు ట్యాబ్లెట్ అయినా ఇంజెక్షన్ అయినా పదిహేను నుండి ఒక పదహారు వేలు మధ్యలో ఉంటాయి నెలకి. సో ఈ నెలకి ఎంత ఖర్చు పెడుతున్నాం కదా, అందరికీ అంత ఎఫోర్డ్ చేయలేకపోవచ్చు. ఎంతకాలం తీసుకోవాలి అనేటటువంటి ఒక అంశం తలనెత్తు ఉంటుంది. సో ఎంతకాలం తీసుకోవాలి అనేటటువంటి అంశం గురించి ఈ వీడియో ద్వారా నేను డిస్కస్ చేయబోతున్నాను. బేసికలీ మొదటగా ఇవి మన పొట్టలో ఉండేటటువంటి న్యాచురల్ హార్మోన్సే, ఇవేమి కొత్తగా తయారు చేయబడినటువంటి కెమికల్స్ కావు. సో వెయిట్ లాస్ ట్యాబ్లెట్లు అనగానే డాక్టర్ ఏం చెప్పినా సరే మెడికల్ మాఫియా క్రియేట్ చేస్తున్నటువంటి హైపు అని చెప్పడానికి బోల్డ్ మంది ఉత్సుకతతో ఉంటారు. సోకాల్డ్ యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్స్ అందరూ కూడా వాళ్ళందరికీ చెప్పేది ఏంటంటే, తొంభై నాలుగు నుండి తొంభై ఐదు శాతము ఈ కాంపౌండ్ కెమికల్ యొక్క స్ట్రక్చరు పొట్టలో ఉన్నటువంటి న్యాచురల్ హార్మోన్స్కి అతి సమీపంగా ఉండేటటువంటి పదార్థాలు. సో ఇవి హానికరమైన పదార్థాలు కావు. ఇవి ప్రధానంగా షుగరు ఉన్న వాళ్ళకి తయారు చేయబడింది. కానీ వీటితోటి బరువు బాగా తగ్గుతోంది అని ఇప్పుడు వాళ్ళకి వాళ్ళకి తెలిసిందో, మరి ఇది షుగరు లేకుండా బరువు తగ్గాలి లేక బరువు ఎక్కువగా ఉండడం వల్ల ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్న వాళ్ళకి ఇది ఇవ్వచ్చా అనేటువంటి స్టడీస్ చేయబడి అప్పుడు అమెరికాలో అట్లాగే భారతదేశంలో కూడా వాళ్ళ గవర్నమెంట్ రెగ్యులేటరీ బాడీస్ ద్వారా షుగరు లేకుండా బరువు తగ్గడానికి మాత్రమే ఉద్దేశింపబడి క్లియరెన్స్ ఇవ్వబడినటువంటి ట్యాబ్లెట్, ఇంజెక్షన్ ఇవి. సో ఇన్ఫ్యాక్ట్ రెండు ఇంజక్షన్లు ఉన్నాయి ఇప్పుడు. అదే ఒక ట్యాబ్లెట్, దాని ఇంజక్షన్, రెండో మందు పూర్తి ఇంజక్షన్ ఫామ్లో మాత్రమే మోంజారో అనేటటువంటిది ఇప్పుడు మనకి భారతదేశంలోనే అన్ని డోసెస్లో కూడా మనకి లభ్యమవుతున్నాయి బేసికలీ. సో ఎంతకాలం తీసుకోవాలి, ఎంతకాలం తీసుకోవాలి అనేది మనం ఎంత బరువు తగ్గాలి అనేటువంటి బట్టి ఉంటుంది. సింపుల్గా చెప్పాలి అంటే మీ హైట్ ఎంత అయితే ఉందో దాన్ని సెంటీమీటర్లో చూసుకుని దానిలో వంద తీసివేయండి. ఇప్పుడు మీరు ఐదు ఫీట్ ఉన్నారనుకోండి, నూట యాభై సెంటీమీటర్లు ఉంటారు మీరు. నూట యాభైలో వంద తీస్తే ఎంత ఉంది? యాభై. మీరు యాభై కిలోలు బరువు ఐడియల్గా ఉండాలి. మీరు ఇప్పుడు అరవై కిలోలు ఉన్నారనుకోండి, లేకపోతే డెబ్బై కిలోలు ఉన్నారనుకోండి, మీరు తగ్గాల్సిన బరువు ఎంత? మీరు యాభై ఉండాలి, మీరు డెబ్బై ఉన్నారు, ఇరవై కిలోలు తగ్గాలి. అట్లాగా మీరు హైట్ ఎంత ఉన్నారో సెంటీమీటర్లలో మీరు చూసుకుని దానిలో వంద తీయండి. నూట డెబ్బై ఉన్నారు మీరు హైట్ అంటే మీకు నూట డెబ్బై సెంటీమీటర్లు ఉన్నట్లయితే మీరు డెబ్బై కిలోలు ఉండాలి. మీరు ఎనభైయో తొంభైయో వందో ఉన్నారనుకోండి, మీరు అన్ని కిలోలు తగ్గాలన్నమాట. సో ఈ ట్యాబ్లెట్ అయితే సంవత్సరంన్నర తర్వాత మీకు పదిహేను పర్సెంట్ అంటే వంద కిలోలు ఉంటే పదిహేను కిలోలు బరువు మీకు తగ్గిస్తుంది. అదే ఇంజెక్షన్ అయితే ఇరవై రెండు నుండి ఇరవై ఐదు కిలోల దాకా మీకు బరువు తగ్గిస్తుంది సంవత్సరంన్నర తర్వాత ఇంజెక్షన్ అయితే.
సో అంటే సుమారుగా నెలకి ఒక రెండు రెండున్నర కిలోల దాకా ట్యాబ్లెట్తో తగ్గుతారు. అదే ఇంజక్షన్ అయితే నాలుగు నాలుగున్నర కిలోల దాకా తగ్గే అవకాశం ఉంది. సో ఆ లెక్క వేసుకోండి. ఇప్పుడు మీరు ఒక ఇంజక్షన్ ఉంది, నాలుగు కిలోలు తగ్గుతారు సుమారుగా వేసుకోండి. కొంచెం అటు ఇటుగా మనిషి మనిషికి తేడా ఉండొచ్చు యావరేజ్గా. సో మీరు ఇరవై కిలోలు తగ్గాలి అంటే ఐదు నెలలు పడుతుంది మీకు. నలభై కిలోలు తగ్గాలి పది నెలలు పడుతుంది అట్లా. సో ఇది ఇంజక్షన్ ఇవ్వగానే గాలి తీసినట్టుగా శరీరం కుసించుకుపోదు. సో మీరు నెలకి నాలుగు కిలోలు తగ్గుతారు ఇంజక్షన్ ద్వారా. సో మీకు రెండు నెలలు వాడిన తర్వాత కొంచెం విజిబుల్ ఎఫెక్ట్ కనిపిస్తుంటుంది మీకు కానీ చుట్టుపక్కల వాళ్ళకి కానీ. ఒక నాలుగు రోజులు ట్యాబ్లెట్ వేసుకుని ఒక ఇంజక్షన్ తీసుకుని వెంటనే మీరు అద్దంలో చూసుకుని ఇంకా బరువు తగ్గల ఇంకా బరువు తగ్గల, నేను మా ఇంట్లో మిషన్లో చూసుకుంటున్నాను ఏమీ తేడా లేదు అని అని అనుకోకండి. చెప్పినట్టు కనీసం రెండు నెలలు పడుతుంది మీకు. మ్యాక్సిమల్ ఎఫెక్ట్ ఆరు నెలల దాకా డెఫినెట్గా తీసుకో. ఆరు నెలలకి మీకు ఎఫెక్ట్ ఎంత ఉందో తెలుస్తుంది. సంవత్సరం సంవత్సరాల దాకా మనం కంటిన్యూ చేయాలి. షుగర్ ఉన్న వాళ్ళైతే మీకు బరువు తగ్గడం బట్టి ఇన్ఫ్యాక్ట్ తర్వాత కూడా తీసుకోవాల్సిన అవసరం ఉండవచ్చు. ఇది ఎంతకాలం తీసుకోవాలి అనడానికి ఫస్ట్ క్వశ్చన్. ఎక్కువ మందికి నేను చెప్పినట్టుగా ఆరు నెలల తర్వాత కొంత ఎఫెక్ట్, మేజర్ ఎఫెక్ట్ అనేది తెలుస్తూ ఉంటుంది. అది కొంతమందికి ఒక సంవత్సరం కూడా పట్టవచ్చు గాక. సో మీకు తెలియాల్సింది ఏంటి, మనం పుట్టుకతో వచ్చినటువంటి ప్రాబ్లం అధిక బరువు. మీరు మనం ఎక్కువ తినడం, మీరు తినే తిండి అంతే ఉంటుంది కానీ మీరు బరువు పెరుగుతుంటారు కదా. ఇన్ఫ్యాక్ట్ ఎక్కువ బరువు ఉన్న వాళ్ళు తిండి చాలా తక్కువ ఉంటుంది పాపం వాళ్ళకి. కానీ వాళ్ళ యొక్క శరీరంలో అరుగుదల శక్తి, శరీరంలో జీర్ణించుకునే శక్తి ఏదైతే ఉందో అది మెటబాలిజం అంటాం. అది మనకి వంశపారంపర్యంగా కాలేయం స్వీట్గా, లివర్ దాని సీట్గా అది నిర్ణయింపబడుతుంటుంది. రెండోది అఫ్కోర్స్ కండరాలు. ఈ రెండు మనం ఎంత అరిగించుకుంటామో, కాలేయము దాన్ని అరిగించేది, లివరు దాన్ని అరిగించేది, కండరాలు మజిల్ దాన్ని స్టోర్ చేసేది మనం అరిగినటువంటి పదార్థాలు. సో ఈ రెండు మెటబాలిజం సీట్స్. సో ఈ రెండు పని ఎలా చేస్తాయని మన వంశపారంపర్యంగా మనకి శరీరంతో పాటు ఇవ్వబడింది. అది ఒక సంవత్సరంన్నర లేకపోతే సంవత్సరం ఇంజక్షనో సంవత్సరం ట్యాబ్లెట్ తీసుకుంటే పర్మనెంట్గా కరెక్ట్ అయ్యేటటువంటిది కాదు. ఈ సంవత్సరంన్నరలో మన ఆచార వ్యవహారాలు, మన తిండి ఇదంతా మార్చుకోవడానికి మీకు సంవత్సరం టైం ఇవ్వబడింది. టైం అరువు తెచ్చుకున్నాం, బరువు తగ్గుతాం. కానీ ఈ సంవత్సరంన్నరలో మనం మన డైట్ని మనం స్ట్రీమ్లైన్ చేసుకోవడం, మన తిండిలో క్యాలరీస్ ఎక్కువ ఉన్నట్టు పదార్థాలు, రైస్, స్వీట్స్, పండ్లు ఇట్లాంటివి తీసివేయడం, ఎక్సర్సైజ్ అలవాటు చేసుకోవడం బలవంతంగా, ఇవి చేసుకోకపోతే ఆ తర్వాత ఈ మందు ఎప్పుడో అప్పుడు ఆపామనుకోండి మళ్ళీ తిరిగి వస్తుంది కదా. సో షుగర్ ఉన్న వాళ్ళకైతే అఫ్కోర్స్ ఇది కంటిన్యూస్గా కొంతకాలం ఇది తీసుకుంటే మంచిది, దాన్ని మెయింటెనెన్స్ డోస్ అంటారు. సో షుగర్ లేని వాళ్ళకి సంవత్సరంన్నర తర్వాత ఇవ్వచ్చు, లేకపోతే ఆపివేయచ్చు మీరు తగ్గే బరువు బట్టి. కానీ ఈ తగ్గిపోయిన ఆకలి ఏదైతే ఉందో మనం ట్యాబ్లెట్ ఇంజక్షన్ ఆపేస్తే మళ్ళీ తిరిగి వస్తుంది. ఒక్కొక్కసారి ఎక్కువ కూడా వస్తుంది. రిబౌండ్ హంగర్ అంటారు. అంటే ఆకలి తగ్గిపోతుంది, ఇది ఇంజక్షన్ ట్యాబ్లెట్ ఆపేశారు అనుకోండి, అప్పటికంటే ఆకలి ఎక్కువ వేయడం మొదలెడుతుంది, ఎక్కువ తింటారు, మళ్ళీ బరువు పెరగడం స్టార్ట్ అవుతుంది. ఏం తెలిసిందంటే బేసికలీ ఎప్పుడైతే ఇంజక్షన్లు ఆపివేశారో, ట్యాబ్లెట్లు ఆపివేశారో ఆరు నెలల తర్వాత మన పోయిన బరువులో మూడొంతులు మళ్ళీ తిరిగి వచ్చేస్తుంది వాళ్ళకి. ఎందువల్ల? రీబౌండ్ హంగర్ వల్ల, మళ్ళీ ఆకలి పెరగడం వల్ల. సో ఆకలి వేస్తే నేను ఏం చేయాలి, నా తిండి ఎలా మార్చుకోవాలి? ఆకలి పెరిగితే నేను అన్నం కాకుండా, స్వీట్స్ కాకుండా, అలాగే దుంపలు కాకుండా నేను ఏమి తినాలి అనేటటువంటిది మనం తిండిలో జాగ్రత్తగా మార్పులు చేసుకుంటూ రావాలి. అప్పుడు మందులు ఆపేసిన తర్వాత కూడా మీరు అది మెయింటైన్ చేసుకుంటూ ఉన్నట్లయితే మీరు తగ్గిన బరువు కంటిన్యూ అవుతుంటుంది. ఒకటి స్టడీస్లో మనకేం తెలిసిందంటే సంవత్సరం లేదా సంవత్సరన్నర ట్యాబ్లెట్ లేదా ఇంజక్షన్ తీసుకున్న తర్వాత ఒక రెండేళ్ల దాకా వాళ్ళకి తగ్గిన బరువు కంటిన్యూ అవుతుంది. ఆరు నెలల్లో మూడొంతుల బరువు తిరిగి రావచ్చు పూర్తిగా వాళ్ళకి మళ్ళీ తిండి తినేస్తూ అలా చేస్తున్నట్లయితే. కాదు వాళ్ళు కనుక మనం మెయింటైన్ చేసుకుంటూ పోతే తగ్గిన బరువు మనం మెయింటైన్ చేసుకోవచ్చు. సో సంవత్సరంన్నర మనకి ఇది ఒక టెంపరీగా ఇవ్వబడినటువంటి సొల్యూషన్ మాత్రమే, ఇది పర్మనెంట్ కాదు అని మీరు తెలుసుకోవడం అనేది ఎంతో ఎంతో అవసరం అండి. సో ఇది ఎంతకాలం తీసుకోవాలి అంటే మనం తగ్గాల్సిన బరువు బట్టి ఉంటుంది. ఏ సిక్స్ మంత్స్కి ఎంత, వన్ ఇయర్ ఎంత, వన్ అండ్ హాఫ్ ఇయర్ ఎంత నేను ఆల్రెడీ డిస్కస్ చేసి చెప్పనవసరంలా. ఇది క్విక్ ఫిక్స్గా ఏదో లైపోసక్షన్ చేసినట్టుగా, ఫ్యాట్ సక్ చేసేసినట్టుగా సినిమా హీరోలు సినిమా ముందు సడన్గా బరువు తగ్గిపోయి ఇరవై కిలోలు తగ్గిపోయి ఈవిడ కొత్తవాడు ఉన్నాడు అన్నట్టు కనిపిస్తారు. అలా ఇలా జరగదు. దీంతో కనీసం మీకు రెండు నెలలు పడుతుంది, అధమం ఆరు నెలల దాకా వేచి చూడాల్సినటువంటి మందులు ఇవి. సో మిగతా క్వశ్చన్లన్నీ మన వీడియో ద్వారా, ఇవాళ వీడియో ద్వారా మీకు తెలిసి ఉంటాయని ఆశిస్తున్నానండి. నమస్కారం.